జడ్చర్ల గడ్డ కాంగ్రెస్ అడ్డ అన్నట్టుగా భారీ సంఖ్యలో ప్రభంజనంలా ఈ కార్యక్రమానికి హాజరైన కార్యకర్తలు ముఖ్య అతిథులుగా భారీ గజమాలతో ఘనస్వాగతం పలికిన కాంగ్రెస్ శ్రేణులు. జడ్చర్ల కేంద్రంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ముఖ్య అతిథి సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు చెల్లా వంశీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు మరియు సహచర ఎమ్మెల్యేలు. జడ్చర్ల కేంద్రంలో ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి గారి సారథ్యంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి నేడు ముఖ్య అతిథిగా సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు చెల్లా వంశీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు మరియు సహచర ఎమ్మెల్యేలు జి మధుసూదన్ రెడ్డి గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, ఎమ్మెల్సీ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు బల్మూరు వెంకట్ గారు, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు శివసేన రెడ్డి గారు హాజరయ్యారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు జడ్చర్ల నియోజకవర్గంలో భూ దందాలు, భూ కబ్జాలు, నల్లమట్టి అవినీతి దందాలను ప్రోత్సహించారని అన్నారు. తొందరలోనే బీఆర్ఎస్ నాయకులు చేసిన అవినీతి అక్రమాలన్నింటినీ బయటపెట్టి అవినీతికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జడ్చర్ల నియోజకవర్గానికి అవినీతి రహితంగా తయారు చేస్తానని అన్నారు. జడ్చర్ల నియోజకవర్గంలో ఏ కార్యకలాపాలలో కూడా అవినీతి జరగకుండా శ్రద్ధ తీసుకుని ప్రజలకు నాణ్యమైన ప్రజా పరిపాలన అందించేందుకు కృషి చేస్తానన్నారు. నా గెలుపు కోసం అహర్నిశలు రాత్రింబవళ్లు కష్టపడి పనిచేసిన నా కార్యకర్తలు అందరినీ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని తెలిపారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో 50% యువకులకు అవకాశాలు కల్పించి వారికి అన్ని విధాలుగా న్యాయం చేస్తానని భరోసా కల్పించారు. గత 2023 ఎమ్మెల్యే ఎలక్షన్లో మహబూబ్ నగర్ జిల్లాలోని 7 అసెంబ్లీ స్థానాలను ఏ విధంగా కష్టపడి గెలిపించారో అదేవిధంగా కష్టపడి పనిచేసి రాబోయే ఎంపీ ఎన్నికల్లో మహబూబ్ నగర్ జిల్లా ఎంపీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.